అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. బంగాళదుంపలు తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బంగాళదుంపల్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక పైన తొక్క తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు గింజలు ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ బాగా మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత బంగాళదుంపలు ఉడికిపోతాయి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని నాలుగైదు చిన్నులపాయల రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి టూ మినిట్స్ మగ్గనిచ్చాక టూ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోతుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.